జీవుల హక్కుల బాసిన అసలు బాసి అమరుల అరుణారుణ వందనాలు మీ త్యాగఫలం మీ కర్మఫలం వృధా కానీయం యర్ర జండా What పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అమెరికా దేశంలో షికాగో నగరం అనే ఒక నగరం ఉంది అక్కడ అంటే నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం మనలాంటి కార్మికులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు తప్ప వారికి జీతాలు ఇన్ని గంటలు పని చేయాలి వాళ్ళకి హక్కులు సంఘం పెట్టుకుంటే హక్కు ఎటువంటి లేవు అప్పుడు కార్మికులంతా మేము మనుషులము మాకు ఎనిమిది గంటల పని దినం ఉంటేనే మేము పని చేయగలం లేకపోతే చేయలేమని చెప్పేసి మొట్టమొదటిసారిగా అక్కడ నినాదం ఇచ్చి అక్కడ కార్యక్రమం చేసి ధర్నా చేసి ఆందోళన చేయడం మొదలెట్టారు గణేష వేతనం ఉండాలి ఎనిమిది గంటల దినం ఉండాలి కార్మికులకి సెలవులు ఉండాలి అలాగే కార్మికులకు ఓటు హక్కు ఉండాలి అలాగే కార్మికుడికి సంఘం పెట్టుకుండే హక్కు ఉండాలి ఇవన్నీ డిమాండ్ల కోసం అప్పట్లో పోట్లాడారు అటువంటి పోరాటంలో అప్పుడు ప్రభుత్వం ఆ కార్మిక ఉద్యమం పైన నిర్బంధం విధిస్తే కాల్పులు జరిగాయి ఆ కాల్పుల్లో అనేక మంది మనలాంటి కార్మికులు చనిపోయారు చనిపోతే అందులో ఒక కార్మికురాలు ఆ పారుతున్న రక్తంలో తన శంగుని సింపి ఆ గుడ్డ ముక్కన రక్తంలో ముంచి ఆ ఎర్ర జెండా ఆ గుడ్డ మొక్కను ఇలా ఎగరేసింది ఆ గుడ్డు ముక్కను ఎగరేయడంతో అదే మనకి ఎర్ర జెండా అయింది ఈ జెండా పుట్టుకు కారణం అప్పుడు జరిగినట్టు పోరాటం ఆ రక్తంలో ఉంచినట్టు ఈ ఈరోజు మనకి ఎర్రజెండా మన కార్మికులకి నాటి నుంచి నేటి వరకు అండగా ఉంటుంది ఇప్పుడు మన సమస్యల పైన కాదు దేశవ్యాప్తంగా అనేక మంది కార్మికుల సమస్యల పైన ఆ ఎర్రజెండా అండ దండగా ఉంటుంది ఆ ఉద్యమంతో ఆ దండ ఆ జెండాతో కార్మికులు ఈరోజు సంఘాలు కట్టుకుంటున్నారు లక్కల కోసం పోట్లాడుతున్నారు ఇప్పుడు రానున్న కాలంలో ఈ మేడే స్ఫూర్తితో మరి nunca é a lancha, porque se ele